విద్యుత్ పోరాటంలో అమరవీరుల స్ఫూర్తితో మరో విద్యుత్ పోరాటానికి సిద్ధం కావాలని వామపక్ష నాయకులు పిలుపునిచ్చారు. రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు తెచ్చిన విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో బషీర్బాగ్ కాల్పుల్లో అమరులైన రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామికి నివాళులర్పించారు. విద్యుత్ స్మార్ట్ మీటర్లు, ట్రూ అప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి D Govindarao, C P I M L New Democracy జిల్లా కార్యదర్శి తాండ్ర ప్రకాష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో విద్యుత్ అమర వీరుల దినం శ్రీకాకుళం అంబేద్కర్ జంక్షన్ వద్ద నిర్వహించారు. ఎన్నికలకు ముందు స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి అని యువగళం పాదయాత్రలో లోకేష్ పిలుపు ఇచ్చారని, అధికారంలోకి వచ్చిన తర్వాత అదానీ స్మార్ట్ మీటర్లు బిగించడం మోసం కాదా అని ప్రశ్నించారు. చలికాలం ఒక రేటు, వేసవికాలం మరో రేటు, సాయంత్రం ఆరు గంటల నుండి పది గంటల వరకు మరొక రేటు ఉంటుందని వారు తెలిపారు. ఈ విధంగా ప్రజలను అదానీ కంపెనీ దోపిడీ చేస్తుందని విమర్శించారు.
వృధా కానివ్వబోము. చూపిన బాటలో రాష్ట్రములో ఆదాని స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. ఆదాని స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లు వెంటనే విధానాలపై పోరాడుతామని ఈరోజు విద్యుత్ అమరవీరుల ప్రతిజ్ఞా దినము Srikakulam జిల్లాలో అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రపంచ బ్యాంకు విధానాలకు అనుసరించి విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చినారు. విద్యుత్ ఛార్జీలు భారీగా పెంచినారు. పెంచితే ఆ రోజు విద్యుత్ పోరాటంలో బలైన బషీర్బాగ్లో బలైన రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి ఆ రోజు పొట్టన పెట్టుకున్న ప్రభుత్వం ఈ రోజు వాళ్ళకి నివాళులు అర్పిస్తూ ఇవాళ ప్రతిజ్ఞ చేస్తున్నాం. మీ ఆశయాలను ముందుకు తీసుకెళ్తాం, మీ వారు ఇది త్యాగాలు వృధా కావని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏ విధంగా అయితే సంస్కరణలు తీసుకొచ్చి విద్యుత్ భారాలు వేశారో, సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజు మళ్ళీ ఇవాళ విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చి ఇవాళ స్మార్ట్ మీటర్లు బిగించాలని ట్రూఅప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు పెడతాని ఇవాళ ప్రజల మీద భారాలు వేస్తారు. ఎట్లాంటి చేస్తే సహించేది లేదు, మనం పోరాటానికి సిద్ధం కావాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు మేము విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాం, తగ్గించడమే కాదు ఇంకా భవిష్యత్తులో మేము పెంచబోమని కూడా చెప్పినాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ట్రూఅప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు వేల కోట్ల రూపాయలు ఇవాళ ప్రజల మీద భారాలు వేస్తాడు. అంతేకాదు, లోకేష్ గారు తన యువగళంలో స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి అని చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు బిగిస్తారు. ఇది
మిత్రులకు ఈరోజు అమరవీరుల విద్యుత్ అమరవీరుల సంస్మరణ దినంగా ఇరవై ఐదు సంవత్సరాల కాలం అయింది కాల్పులు జరిపి వాళ్ళ అమరులయ్యి. మరి అదే పరిస్థితుల్లో ఈవేళ వాళ్ళని దీనికి ఇరవై ఐదో సంవత్సరం వచ్చింది కనుక ఖచ్చితంగా దీని మీద ఒక ప్రతిజ్ఞ చేద్దాం. ఈవేళ గవర్నమెంట్ ప్రభుత్వంలో కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఉండేటటువంటి అనుసరించేటటువంటి